Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఉసిరికాయ నిల్వ పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకున్నాం అంటే సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుంది. కానీ నేను బిగినర్స్ కోసం చూపించాలి కాబట్టి తక్కువ మోతాదులోని ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువే తీసుకున్నానండి ఉసిరికాయలు అయితేని. ఎందుకంటే ఇందులో కొన్ని డ్యామేజ్ అయి ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువ, ఒక 10 కాయలు అయితే ఎక్కువ తీసుకున్నాను. తీసుకుని వాటిని శుభ్రంగా కడిగేసి నేను చూపిస్తున్న విధంగా గుడ్డ పెట్టి తుడిచేసి ఒక్కొక్క కాయని కూడా శుభ్రంగా ఎక్కడా తడంటూ లేకుండా తుడుచుకోవాలి. తుడిచేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేయండి. అలా వదిలేస్తే ఎక్కడైనా తడి ఉంటే కనుక అది లేకుండా ఉంటుంది. చూసారా, పూర్తిగా క్లీన్ చేసేసుకుని తడెక్కడా లేకుండా 10 నిమిషాల తర్వాత ఇలా ఒక్కొక్క కాయని తీసుకుని వాటికి ఒక 4 ఘాట్లు పెట్టుకుందాం. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఉప్పు కారం అందులోకి వెళ్ళి ఉసిరికాయ తింటున్నప్పుడల్లా అద్భుత అనాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇలా ప్రతి ఉసిరికాయ పెట్టాల్సి వస్తుంది. కాకపోతే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ ఉసిరిని ఎలా తీసుకున్నా కూడా చాలా చాలా మంచిది. కాళ్ళు నొప్పులు ఉన్నవాళ్ళు, హెయిర్ ఫాల్ ఉన్నవాళ్ళు, స్కిన్ గ్లోయీగా అవ్వాలనుకున్న వాళ్ళు, వాళ్ళు వీళ్ళేంటండి మొత్తం అందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మొత్తం అన్నిటికీ కూడా ఇలా ఘాట్లు పెట్టేసుకున్నాము. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని టీ స్పూను మెంతులు వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్ మీద మెంతులు కొంచెం కలర్ చేంజ్ అవుతాయి అందాక ఫ్రై చేసుకోండి. మెంతులు వేగకపోతే కనుక మనం పచ్చడి పెట్టిన తర్వాత తింటున్నప్పుడు కొంచెం చేదుగా అనిపిస్తుంది. సో అందుకని లో టు మీడియం ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుని తర్వాత అందులోని ఒక స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసేసి లో ఫ్లేమ్ మీదే కంటిన్యూస్గా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుని 2 నిమిషాల తర్వాత దీన్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపే మిగతా ప్రాసెస్ చేసేద్దాం. ఒక కప్పు పప్పుల నూనె అయితే తీసుకున్నానండి నేను. మీరు ఈ ప్లేస్లో నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ తీసుకోవచ్చు. మంటని లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టి నూనె వేడెక్కిన తర్వాత మనం ముందుగానే ఘాట్లు పెట్టి తీసుకున్న ఉసిరికాయల్ని ఈ నూనెలో అయితే వేసేసుకుందాం. వేసేసుకుని కలుపుతూ కలుపుతూ ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద లైట్గా ఉసిరికాయ కలర్ మారి కొంచెం అంటే లైట్గా ఫ్రై అవుతుంది. చూడండి, కలర్ అయితే చేంజ్ అయింది కదా.
మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇలా కలర్ మారింది అని తెలిసిన తర్వాత మరొక్క నిమిషం ఫ్రై చేసుకుందాము. ఉసిరికాయ టోటల్గా ఫ్రై అవ్వక్కర్లేదు, లైట్గా ఒక్క 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, కలర్ మారింది, కొంచెం మెత్తగా తయారైంది ఉసిరికాయ అయితే. ఇదే టైంలో మనం ఒక ప్లేట్లోకి అయితే ఈ ఉసిరికాయల అన్నిటినీ కూడా తీసేసుకుందాం. ఒక్కసారి చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా నిలవ ఉంటుంది ఆరోగ్యవంతమైన ఈ పచ్చడి. ఉసిరికాయలన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి, మొత్తం అన్నీ కూడా చక్కగా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని అందులోనే ఒక స్పూను ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, అందులోని పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు ఒక 10 వేసేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోతుంది ఉసిరికాయ పచ్చడి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సో ఇలా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు అందులోనే ఒక పావు స్పూను ఇంగువ, ఒక పావు స్పూను పసుపు వేసేసి పూర్తిగా చల్లారనివ్వండి. నూనె అస్సలు వేడి ఉండకూడదు. సో నూనెని పూర్తిగా చల్లారనిద్దాం. ఇప్పుడు అయితే నేను స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయల్ని పక్కన పెట్టేసి అంతకు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు, జీలకర్రని మిక్సీ అయితే పట్టేద్దాం. మనకి పౌడర్లా ఉండాలండి. సో అందుకని మిక్సీ పట్టేస్తున్నాను. మిక్సీ పట్టేస్తే పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇది గ్రేవీ కన్సిస్టెన్సీకి ఉపయోగపడుతుంది. చూడండి, ఇలా పౌడర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఒక బౌల్ తీసుకుని అందులోని ముప్పావు కప్పుకి కొంచెం తక్కువగానే ఉప్పు అయితే తీసుకున్నాను. అది వేసేసి అందులోని మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతులు పొడిని వేసేసుకుని అందులోని అరకప్పు కారం. నేను ఆవకాయ పెట్టినప్పుడు కారం అయితే మిగిలింది, అందులోంచి ఒక అరకప్పు కారం అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. లేదా మీ దగ్గర ఉన్న నార్మల్ కారం కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. అందులోని పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు ఒక 10 వేసేసి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలు కూడా వేసేసుకుని ఒకసారి ఈవెన్గా కలిపేసుకుందాం. అబ్బబ్బా, ఉప్పు కారం వేసిన ఉసిరికాయలు తింటుంటేనే పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది. ఈ పచ్చడి ఊరిన తర్వాత మనం వేడి వేడి అన్నంలో కాస్తంత ఉసిరికాయ పచ్చడి వేసుకుని తింటుంటే అబ్బబ్బా, నోట్లోంచి నీళ్లు ఊరాల్సిందే. అందులోనే మనం ముందుగానే ఆయిల్ని హీట్ చేసి పెట్టుకున్నాం. అది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే ఉసిరికాయల్లో ఆ ఆయిల్ కూడా వేసేసి మనం కలుపుకుందాం.
ఇది 2 రోజుల వరకు ఊరాలండి. రోజులో ఏదో ఒక టైంలో దీన్ని మిక్స్ చేస్తూ ఉండాలి. ఒక 2 రోజులు ఊరితే ఉసిరికాయలకి మొత్తం ఉప్పు, కారం అన్నీ బాగా పట్టి పుల్ల పుల్లగా భలే కారంగా అయితే ఉంటుంది ఉసిరికాయ పచ్చడి. కొంచెం వగరుగా ఉంటుందేమో అని అనిపిస్తుంది కాబట్టి అందులోని ఒక నిమ్మకాయ, పెద్ద సైజు నిమ్మకాయ తీసుకుని దాన్ని కట్ చేసి ఆ రసాన్ని ఈ ఉసిరికాయ పచ్చడిలో వేసేసి మిక్స్ చేసేయండి. చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. ఒక్కసారి చేసి పెట్టుకున్నాం అంటే ఏడాది పాటు నిలవ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. దాంతోపాటుగా మరెన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. 3 రోజులు లేదా అట్లీస్ట్ 2 రోజులైనా ఈ పచ్చడిని ఊరనివ్వండి. నేనైతే మూడవ రోజు ఓపెన్ చేసి చూస్తున్నాను. మధ్య మధ్యలో కలుపుతూనే ఉన్నాను. 3 రోజుల తర్వాత చూడండి, చక్కగా ఊరిపోయింది పచ్చడి అయితేనే. చాలా చాలా టేస్టీగా ఉంది. మనకి టేస్ట్ ఒక్కసారి చెక్ చేసుకుందాం మనమైతేని. ఉప్పు సరిపోకపోతే కనుక కొద్దిగా లైట్గా సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోయింది. ఉసిరికాయ కూడా చాలా చక్కగా ఊరిపోయింది. ఒక గ్లాస్ జార్లో కానీ పచ్చడి జాడీల్లో కానీ స్టోర్ చేసుకుంటే మనకి సంవత్సరం మొత్తం నిలవుండే ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఉసిరికాయ పచ్చడి వేసుకుని ఒక పట్టు పట్టాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. Thank you for watching my video.